E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. పెత్తందారుల చేతిలో ప్రజాస్వామ్యం అంటే ఇదేనా? డబ్బులు ఉన్నవాడు సామాన్యుడికి అన్యాయం చేస్తూ ఉంటే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు నటించడం ఎంతవరకు సమంజసం? ఎల్లుపి గ్రామంలో ఇదే జరిగింది. ఆ సామెత ఉదాహరణ ఇదే. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఎల్లుపి గ్రామంలో సర్వే నెంబర్ 16లో సుమారుగా 100 సంవత్సరాలకు పైగా 15 కుటుంబాలు ఆ సర్వే నెంబర్ గల భూముల్లో నివాసం ఉంటున్నాయి. ఈరోజు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి వీరు ఉంటున్న పశువుల పాకలను తొలగించి 150 ఎకరాల్లో రియల్ ఎస్టేట్ వేయటానికి సర్వే నెంబర్ 16 ప్రభుత్వ భూముల నుంచి సుమారుగా 50 అడుగులకు పైగా రోడ్డు వేయటానికి అక్కడ నివసిస్తున్న గ్రామస్తులను రాత్రికి రాత్రే పశువుల పాకలను తొలగించి రోడ్డు వేయటం జరిగింది. దీనిపై స్థానిక ఎక్స్ ఎమ్మెల్యే గండి బాబ్జీ గారు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి ముత్యాలనాయుడు గారి ఆధ్వర్యంలో శనివారం నాడు మండల తెలుగుదేశం నాయకులు అందరూ కలిసి, గ్రామస్తులు అందరూ కలిసి ఈ స్థలాన్ని పరిశీలించడం జరిగింది. అనంతరం గండి బాబ్జీ గారు మీకు తగిన న్యాయం జరిగే వరకు నేను మీకు అండగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో గండి బాబ్జీ గారితో పాటు మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మండల పార్టీ అధ్యక్షుడు గండి ముత్యాలనాయుడు గారు, తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, మహిళలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నెల్లూరు సార్. నా పేరు కాకర గౌరీ. మా పాకలు ఇలాగా మా భర్త పేరు వెంకటరామ సార్. పాకలు ఎరదీస్తారు సార్. మేము ఆటల మీద బ్రతుకుతాం సార్. తాతల తాతల నుంచి కూడా ఇక్కడే ఉంటున్నాం సార్. ఖాళీ చేయమంటున్నారు. మా బ్రతికిన బ్రతికి అందమే సార్.
ఎవరు తీశారు?
ఎంఆర్ఓ సార్ ఎరదీయమంటారు సార్.
మీకు తీసే ముందు చెప్పారమ్మా మీకు?
అప్పటికప్పుడు ఇంకా వచ్చారు సార్ మిషన్లు అవి పట్టుకొని చేస్తామని. అయితే చేస్తే ముందు మమ్మల్ని ఏదో చేసి అప్పుడు చెయ్యండి, ఎప్పటి నుంచో మేము ఉంటున్నాము మా అత్తల తాతల నుంచి అంటే, అయితే అతను నల్లు అడగండి అన్నారు సార్. గోదావరి వారికి వెళ్ళామండి. వెళ్ళి వచ్చేసరికి ఫోన్ అండి మా అబ్బాయి పడగొట్టేసారండి. లోపల పెయ్యి కూడా ఉంది సార్.
పెయ్యిని కూడా చూడలేదు
తోవ చేసుకొని లోపలికి వెళ్ళి తీసేసరికి పెయ్యి కూడా చాలాసేపు ఇది అవ్వట్లేదు
ఆవులు కూడా నీళ్ళు తాగలే 3 రోజులు బట్టి.
వాటి మీద మేము బ్రతుకుతున్నాం సార్. మరి దానికి పరిష్కారం ఏదో చేస్తారని మేము మిమ్మల్ని
మరి ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరు
కోర్టు కంప్లైంట్ ఇస్తాం.
ఇస్తారా? ఓకే.
నా పేరు కాకర గోపీనాథ్ అండి. మీడియా వారు నమస్కారం అండి. అలాగే గండి బాబ్జీ గారు మాకు ఈ సమస్య కోసం వచ్చినందుకు ఆయన కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటామండి. కలెక్టర్ గారికి కూడా మీ కంప్లైంట్ తీసుకెళ్తాం సార్. నేటికి గత 100 సంవత్సరాల నుంచి ఇక్కడ మా తాతల తండ్రుల నుంచి ఇక్కడ జీవిస్తున్నామండి. సుమారు 7 కుటుంబాలు బతికాయండి. 7 కుటుంబాలలో పోయి 27 కుటుంబాలు అయ్యాయండి. కాకపోతే వాళ్ళందరూ బతుకుతాం లేక టౌన్లో వాళ్ళు బతుకుతున్నారండి. ఒక 3 కుటుంబాలు ఇక్కడ ఉన్నామండి. మాకు ఎటువంటి కంప్లైంట్ కూడా లేకుండా ఇంటిమేషన్ చెప్పకుండా పాకలు అనస్పరంగా ఎరదీశారు సార్. మరి ఎంఆర్ఓ గారి మీద, విఆర్ఓ గారి మీద మేము కంప్లైంట్ కూడా ఇచ్చామున్నామండి ఎంఆర్ ఆఫీస్లో. రేపు స్పందనలో కూడా మేము పెట్టదలుచుకున్నాం సార్. మాకు ఇది న్యాయం చేయాలని మీడియా తరఫున కోరుతున్నాం సార్.
మీడియా వారికి, ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ, ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఈ ఎఫ్ఎంబి ప్రకారంగా సర్వే నెంబర్ 16లో ఇదంతా గెడ్డవాగు. ఎవరో ఒక అతను 100 ఎకరాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి కావాల్సిన హంగామా కోసం ఈ రోడ్డు, ఇంత వెడల్పు రోడ్డు అవసరమా? 40 అడుగుల రోడ్డు, 30 అడుగుల రోడ్డు చాలు యాక్చువల్గా. పోనీ ఆ రోడ్డు కోసం నీకు అవసరమైనప్పుడు రైతులు మాట్లాడుకొని వాళ్ళ కష్టమో సుఖమో వాళ్ళకి ఏదైనా కాంపన్సేషన్ ఇచ్చి
సరిపోద్ది అటువంటి సౌండ్ పెద్ద గట్టిగా మాట్లాడుతున్నాను.
ఎవరు సార్?
వాళ్ళ ఇష్ట ప్రకారం తీస్తే మనకి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ దౌర్జన్యంగా మా దగ్గర అధికారం ఉంది కాబట్టి 100 ఏళ్ళు ఉన్నా వీళ్ళకి హక్కు లేకపోతే ఇంకేంటి? 30 సంవత్సరాలు మనం ఒక ప్లేస్లో ఉంటే యాక్చువల్గా దానికి ఒక అడ్వర్స్ పొజిషన్ అని చట్టం ఒకటి ఉంది. కానీ గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు. కానీ ఇవాళ కూడా కోర్టులు కొన్ని డిక్లేర్ చేస్తున్నాయి. 30 సంవత్సరాల నుంచి మీరు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు తొలగించడానికి మీకు హక్కు లేదని ఒక చట్టం కూడా చెప్తుంది. రెండోది కూడా మనకు 3 జీవోలు ఇచ్చారు. ఇప్పుడు జీవో నెంబర్ 30 అని, 396 అని ఏవో 3 జీవోలు ఇచ్చారు. ఏమని? మీరు ఆక్యుపేషన్లో ఉన్న భూమి ఏదైనా ఉంటే రెగ్యులర్ చేసుకోండి అని ఈ మధ్యన కూడా గవర్నమెంట్ మళ్ళీ ఆర్డర్ ఇచ్చింది. ఇటువంటి సౌకర్యాల్ని వదిలేసి ప్రజల్ని పీడించుకొని తినడమే దురదృష్టం. ఏమిటంటే మేము గవర్నమెంట్లో ఉండి కూడా ఇలా మాట్లాడాల్సి వస్తుంది. అది చాలా బాధాకరంగా ఉంది. అధికారులు ఏంటంటే ఎప్పుడూ కూడా డబ్బున్న వారికే కొమ్ము కాస్తున్నారు తప్పితే పేదల పక్షాన్ని నిలబడే పరిస్థితి కనబడటం లేదు.
ఎవరు చూడట్లేదండి.
మేము ఏదైనా పోరాటం చేస్తే మా మీదే మేము మా నాయకులకి వాళ్ళకి కంప్లైంట్ చేయడం, వీళ్ళు ఎంతసేపు గొడవలు చేస్తారని. మేము ఎవరికైనా సరదాగా మాకేమైనా మా భూమి కోసం గొడవ చేస్తున్నామా? ప్రజలు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కష్టసుఖాలు ఆలోచించి మీరు దారి ఇవ్వండి. ఇక్కడ మనం చూసుకుందాం, దారికి ఏం అడ్డులేదు. మీకు కావాల్సిందంటే దారిచ్చుకోండి. వీళ్ళు అంత దూరం ఉన్న ఒక పాకలు ఇప్పుడు మన షెడ్ వేసుకోవడం ఈజీ, రేక్ షెడ్. కానీ కమ్మల షెడ్ కట్టడమే చాలా కష్టం. కమ్మ దొరకదు, కర్ర దొరకదు.
వాటికి ఇంక అప్పే తీర్చుకోలేదు సార్ మనం.
ఇది అందువల్ల నేను మీ ద్వారా కోరేది ఏమిటంటే రెవెన్యూ అధికారులు ముఖ్యంగా కలెక్టర్ దృష్టి కూడా మీరు తీసుకెళ్లాలా. ఇంత వాటర్.